అండి, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి తమ్నేల్ చూసారు కదండి ఆల్రెడీ. మమ్మల్ని అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోమంటున్నారు. అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. కొంతమంది వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్స్ అయితే పెడుతున్నారండి. అండ్ ఇంకోటి, నాకు లాస్ట్ వీడియోలో అయితే ఇంకా మా హస్బెండ్ గురించి అలా చెప్పడం అన్నందుకైతే నేను ఒక వీడియో అయితే చేశాను. దానికైతే సెవెన్ హండ్రెడ్ పైన ఒక మంచి కామెంట్స్ అయితే వచ్చాయండి. నిజానికి అందరికీ ముందుగా అయితే thanks చెప్పుకుంటున్నాను, ఇంతమంది మమ్మల్ని అభిమానించే వాళ్ళైతే ఉన్నారనేసి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా నేను వెళ్ళిపోయారని చెప్పాను కదండి. సో దాని గురించి నేను కూడా ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఎందుకు ఏంటనేది ఇలాంటి విషయాలు చెప్పకూడదు అనేసి కొంతమంది అయితే అంటున్నారు. సో వాళ్ళకి కూడా ఆన్సర్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. అలానే ఈరోజు వీడియోలో Punjabలో జరిగిన ఇన్సిడెంట్ గురించి అయితే నేనైతే మాట్లాడదాం అనుకుంటున్నామండి. అండ్ నేనే కాదండి, నాలాంటి లేడీస్ అయితే ఇక్కడ చాలా మంది సఫర్ అయితే అయ్యారండి. May seven, eight, nine, ten ఈ డేట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికండి. సో ప్రతి ఒక్క ఇండియన్ ఆర్మీ వైఫ్స్కి అయితే ఈ డేట్స్ అయితే ఎప్పటికీ గుర్తుండిపోతాయండి. అది కూడా Punjabలో ఉన్న వాళ్ళ అనమాట. సో Punjabలో జస్ట్ నేను ఉన్నది ఒకటే ఏరియా కాదండి. ఇప్పుడు సపోజ్ మనం హైదరాబాద్ అనుకుంటామా, హైదరాబాద్లో మనకి ఎలా మెహదీపట్నం, బే బేగంపేట అలా చాలా ఉంటాయి కదండి, అమీర్పేట అనేసి. అలానే Punjabలో కూడా చాలా ఏరియాస్ అయితే ఉంటాయండి. అందులో నేనున్నది ఒక ఏరియా. అండ్ ఈ వీడియోలో అయితే నేను ప్రెసెంట్ ఎక్కడున్నాను అనేది కూడా నేను ఎక్కడ మెన్షన్ చేయట్లేదండి. సో ఎందుకంటే మనం ఇంకా రిస్క్ ఎందుకు తీసుకోవద్దు అనేసి మాత్రం చెప్పట్లేదు. అండ్ ఇప్పుడు నేను చెప్తున్న ప్రతిదీ కూడా ఇప్పుడు మెయిన్ ఇంత లేట్గా నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అనేది కూడా చెప్తానండి. కారణం ఏంటంటే ఆల్రెడీ మనకి న్యూస్లో అయితే మీ అందరూ చూసుంటారు, Punjabలో జరుగుతున్న బ్లా బాంబ్ బ్లాస్ట్ అండ్ డ్రోన్స్ అన్నీ కూడా వస్తున్నాయని మీరు అందరూ ఆల్రెడీ చూసారు. కాబట్టి నేను అవన్నీ చూసి సర్చ్ చేశాక ఈ వీడియో పెట్టొచ్చా లేదా అనేసి ఆలోచి ఆలోచించి నేనైతే వీడియో పెడుతున్నాను. లేదు అనుకుంటే అదే డేట్స్ నేను పెట్టే వాళ్ళము. కానీ మాకు సెవెన్, ఎయిట్, నైన్, టెన్ ఈ ఫోర్ డేస్ అయితే ప్రతి ఒక్కరికని నిద్ర అనేది ఆ నైట్ అయితే ఉండేది కాదు. ఏం చేస్తున్నా మాకే అర్థం కాదు. అండ్ తినడానికి కూడా మాకైతే తిన అంటే తినాలనిపించేది కాదు. కానీ తినక తప్పదు, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి. అది ఆ సిచ్యువేషన్లో మా హస్బెండ్ కూడా మా దగ్గర లేకపోవడము నాకు ఇంకా బాధ అనిపించింది అనమాట. అంటే నా మార్నింగ్ అంతా ఎలా అయినా గడిచిపోద్ది, కానీ నైట్కి వచ్చేసరికి ఒక్కొక్క క్షణం అయితే మాకు భయం భయంగా ఉంటుందన్నమాట. ఏదో అంటే ఎవరు ఏమో చేసేస్తారని కాకుండా ఆ టైంలో మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు మనకి Punjabలో పఠాన్కోట్ అండ్ బఠిండా, అమృత్సర్, ఫిరోజ్పూర్ ఈ ఫోర్ ఏరియాస్లో అయితే అన్నీ జరిగాయండి. డ్రోన్స్ వేశారు. అలానే ఇంకా బాంబ్ బ్లాస్ట్ కూడా జరిగిందనమాట ఈ ఫోర్ ఏరియాస్లో. అండ్ నేను ప్రజెంట్ ఉన్న ఏరియాలో మాకు ఎలా ఉంది అక్క, మీరు ఉన్న ఏరియాలో Punjabలో ఇట్లా జరుగుతుంది, మీరు ఎంత సేఫ్గా ఉన్నారా లేదనేసి అడుగుతున్నారు కదా. సో మేమైతే ప్రజెంట్ ఇప్పటికైతే సేఫ్గానే ఉన్నామండి. కానీ ఈ ఫోర్ ఏరియాలో అయితే నిజంగా మరీ ఘోరంగా అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఎంతో టెన్షన్తోని అట్లా జరగడంతో టెన్షన్ అయితే పడ్డారండి ఆ ఫోర్ ఏరియాస్లో. అండ్ ఫిరోజ్పూర్లో కూడా జరిగింది. నాకైతే ఇంకా భయం వేసిందండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా. అండ్ అమృత్సర్లో కూడా మనం చూసుకుంటే కనుక మనం న్యూస్లో అయితే చూసుంటారు, బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగిందండి. సో మేమున్న ఏరియాలో వచ్చేసి ప్రజెంట్ ఏంటంటే మాకు ఆ ఏరియాస్ అన్నీ అయిపోయిన తర్వాత కూడా మాకు ఇక్కడ ఏం చే ఏం చెప్పారంటే అందరు కూడా అలర్ట్గా ఉండాలి. సో ప్రజెంట్ బ్లాక్అవుట్ ఉంటుంది కదా, బ్లాక్అవుట్ జరుగుతుంది అనమాట. ఇప్పుడు కూడా ఈ సిచ్యువేషన్లో కూడా అవుతుంది, ఎందుకంటే మన కోసం సేఫ్గా ఉంటే బెటర్ కదా అనేసి బ్లాక్అవుట్ అయితే నైట్ అయితే జరుగుతుంది అనమాట. మార్నింగ్ అంతా కూడా లైట్ ఉండేది కాదు అండ్ నెట్ కూడా బంద్ చేస్తారు. ఒక టూ త్రీ డేస్ అయితే ఇంటర్నెట్ అనేది అవ్వలేదు, అలా అది అవ్వలేదు అనమాట. అలానే ఇంకోటి ఏంటంటే లైట్ ఉండకపోవడము, ఈ ఎండకి ఇంకా చెమట్లు, ఎండ, ఇంకా ఏం చేయబుద్ధి వచ్చేది కాదు. కిచెన్లోకి వెళ్తే అంటే ఉబ్బరించడము అట్లా అనమాట. లైట్ లేకపోతే మనం ఎట్లుంటాం, టూ డేస్ లైట్ అంటే కరెంట్ అనేది పవర్ అంతా తీసేశారనమాట. సో ఇంకా నైట్ వచ్చేసి మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము నైట్కి సిక్స్ సెవెన్ అయితే కనుక బ్లాక్అవుట్ అంటే మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసేసుకోవాలి. మేము ఎక్కడ ఆఫ్ చేస్తామో లేదనేసి కూడా మాకు ఒక సెవెన్ ఎయిట్ నైన్ ఈ త్రీ డేస్లో ఏంటంటే లైట్స్ మొత్తం అండి తీసేసేవాళ్ళు అనమాట. నైట్ ఇంకా మేము వేసినా కూడా వెలగకుండా ఇంకా తీసేసారు. ఎవరైనా ఇన్వర్టర్ ఉంటారు కదా వాళ్ళకి అంటే వాళ్ళు వేసుకునే వాళ్ళు, బట్ లైట్ అనేది ఇంత కూడా కొంచెం కూడా అనమాట. మన మొబైల్ స్క్రీన్ కూడా మనం ఫ్లాష్ కూడా వేయకూడదు, అలా ఉండేది సిచ్యువేషన్ ఆ త్రీ ఫోర్ డేస్లో అయితే. అండ్ అంటే నైట్ అవ్వగానే అదొక భయం అనమాట. ఎలా ఉండేదంటే ఎక్కడి నుంచి ఏం పడిపోద్దో ఏమనేసి. కానీ మేము ఇంకా ధైర్యంతోనే ఇప్పటికీ ఉన్నాము. ప్రజెంటు మా దగ్గర ఉన్న ఏరియాస్ అంతా కూడా ఖాళీ చేస్తారు. ఫ్యామిలీస్ అందరూ కూడా ప్రజెంట్ అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంతమంది Punjab ఉంటారు, వాళ్ళు ఇక్కడికి ఒక టూ త్రీ అవర్స్ కాబట్టి వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. బట్ నేను వెళ్ళడ వెళ్ళకపోవడానికి కారణం అండ్ ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళండి అనేసి ఫోర్స్ అయితే వస్తుందండి. సో నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు నాకు తోడనేది ఎవరు లేరు అండ్ మా ఫ్యామిలీ మా దగ్గర ఉన్న వాళ్ళైతే ఒక ఫోర్ మెంబర్స్ మాత్రమే ఉన్నాము. సో మా చుట్టుపక్కల మొత్తం కూడా ఖాళీ అయిపోయేవి. అండ్ కొరియర్ కొరియర్ వారిని కూడా లోపలికైతే ఎలో చేయట్లేదు. అండ్ కొంతమంది నా కొలాబరేషన్స్ వాళ్ళ అయితే ఈ వీడియో చూసింటే కనుక నిజంగా ఇప్పుడు నేను మీ ఎవ్వరికి కూడా అండి చేయలేకపోతున్నాను ప్రమోషన్స్ కూడా, ఎందుకంటే నాకు కొరియర్ ప్రాబ్లం వస్తుంది, లోపల కూడా ఎలో చేయట్లేదు. సో ఆ కొరియర్స్ అన్నీ అలా స్టక్ అయిపోయేవి, వాళ్ళని రావట్లేదు. అండ్ కచ్చడా వాళ్ళని కూడా ఎవరిని అంటే అంత స్ట్రిక్ట్ అయిపోయింది అనమాట ఇట్లా జరగడంతో. Because ఎందుకంటే మేము ప్రజెంట్ Punjab అనగానే మనకి పాకిస్తాన్ బోర్డర్ అనమాట. Punjab అండ్ రాజస్థాన్ ఈ టూ వచ్చేసి మనకి జమ్మూ కాశ్మీర్ అన్నీ కూడా మనకి పాకిస్తాన్ బార్డర్ కాబట్టి చాలా స్ట్రిక్ట్ అనమాట. నైట్ అవ్వగానే అంత అలర్ట్గా చేస్తున్నారు. సో ఆ క్షణాలు అయితే అందరు కూడా ఎవ్వరు కూడా మర్చిపో మర్చిపోలేరండి. ఈ మే వచ్చేసి ప్రతి ఇయర్ అయితే అందరికీ గుర్తుంటుంది. మేము ఎంత టెన్షన్తో ఉన్నాం అనేది ప్రతి ఒక్క ఆర్మీ వైఫ్స్కి అయితే తెలుస్తుందండి. సో అంటే మనం న్యూస్లో మీరు చూసుంటారు, అందుకే అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ప్రజెంట్ మేము సేఫ్గా ఉన్నాం అండ్ అందరి ఫ్యామిలీని అయితే వెళ్ళిపోమంటున్నారు, వెళ్ళిపోయారు కూడా. నేను వెళ్ళకపోవడానికి ఏంటంటే నేను ఇంత దూరం నుంచి హస్బెండ్ వితౌట్ హస్బెండ్తోని ఇప్పటి వరకు ఏ పని కూడా నేను చేయలేదండి. ఎంత దూరమైనా నేను వెళ్ళలేదు, అది కూడా ట్రైన్ జర్నీ చేయడమే లేదు. ఇంతకు ముందు నేను చేసేదాన్ని హైదరాబాద్ నుంచి మా విలేజ్ వరకు అంటే ఇంకా నైట్ అక్కడే ట్రైన్ ఎక్కితే ఇంకా మార్నింగ్ మా శ్రీకాకుళం దిగిపోయే దిగిపోయేదాన్ని కాబట్టి నేను ఇక్కడ అంత డేర్ చేయలేను, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వెళ్ళలేను. సో నా రీజన్ వచ్చేసి నేను చెప్పాను ఇలా అనమాట, నేను వెళ్ళలేను. ఇప్పటికి కూడా మమ్మల్ని అయితే వెళ్ళ వెళ్ళ వెళ్ళమనేసి అయితే చెప్తున్నారండి. ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు, ఉండాలా లేకపోతే వెళ్ళాలనేసి. ఎందుకంటే మా వారు వెళ్ళారు కదా, తను వస్తారేమనేసి ఎదురు చూస్తున్నాను నేను, వస్తే మమ్మల్ని డ్రాప్ చేస్తారేమనేసి అనుకుంటున్నాను. సో ఎవరు కూడా ఇప్పుడు లీవ్స్ అయితే అలాంటివి కూడా ఇవ్వడం లేదు. నేను ఎలా వెళ్ళాలి ఇప్పుడు? మా చెల్లి వాళ్ళు, తర్వాత మా మరిది, మా అమ్మ, మా అత్తయ్య వీళ్ళందరూ కూడా, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా రోజు కాల్ చేస్తున్నారు. సో త్వరగా వచ్చేసి అక్కడ సిచ్యువేషన్ అలా ఉంది, నువ్వు వచ్చేసి అని ఈ సెవెన్ ఎయిట్ నైన్ ఈ త్రీ డేస్లోనైతే వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు. బట్ నేనేంటంటే చాలా ధైర్యంతోనే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మాకు కొంచెం దగ్గరలేని హస్బెండ్ ఉన్నారంటే వాళ్ళ దగ్గర నేను ఉన్నట్లే కదా, నేను ఇక్కడ నుంచి రాలేను రాను అనేసి చెప్తున్నాను. కానీ వాళ్ళు రండి అని చెప్తున్నారు అనమాట. మా మరిది ఏమన్నారంటే నువ్వు వస్తానంటే వదిన నేను తీసుకుని వస్తాను, మైసూర్ వచ్చేదవా అనుకుని అన్నారు. మా తమ్ముడు కూడా అన్నాడు, అక్క నువ్వు కూడా నేను వస్తాను అని అన్నారు. కానీ వాళ్ళు అక్కడి నుంచి రావాలి అంటే కనుక వాళ్ళు కూడా త్రీ ట్రైన్లు మార్ మార్చుకొని మారుకొని ఇంకా ఇక్కడికైతే పంజాబ్కి అయితే రావాలండి. డైరెక్ట్గా ఒకటే ట్రైన్ ఉందనుకుంటా ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. బట్ మాకైతే డైరెక్ట్ ట్రైన్ అయితే కాదనమాట. ఇక్కడ నుంచి బటెండా, బటెండా నుంచి మళ్ళీ ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ హైదరాబాద్, లేదంటే మా శ్రీకాకుళం లేదంటే వైజాగ్లో వెళ్ళాలి, మళ్ళీ వైజాగ్ నుంచి క్యాబ్స్ అనమాట. ఇంత జర్నీ అయితే నా వల్ల కాదు, ఏదైతే అవ్వని అనేసి నేను ఈ పట్టుదలతో ఇక్కడే ఉన్నాను. నా రీజన్ కూడా చెప్పాను, వాళ్ళందరూ కూడా రమ్మంటున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. మేమున్న ఏరియాలో ఏంటంటే మాకు జస్ట్ ఒక డ్రోన్ రావడం, అలా వాటిని వెంటనే ఇంకా మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు షూట్ చేయడం అట్లా జరిగిందండి. డ్రోన్స్ అయితే మా దగ్గర వరకు అయితే వచ్చాయి, కానీ బాంబ్ బ్లాస్ట్ గురించి అయితే నేను వినలేదండి. మేమున్న ఏరియా దగ్గర అయితే నాకు డ్రోన్స్ అయితే రావడము అండ్ నైట్ అయితే చాలు అసలు ఎక్కడ ఏం కన్ మా మా వాళ్ళు కూడా కనబడ్డాయి డ్రోన్స్ అన్నీ కూడా అరౌండ్ మా సరౌండింగ్ తిరుగుతున్నాయి అనేసి. కానీ ఎట్లాంటిది మా లక్ అనుకుంటా, ఇంకా ఆ దేవుడు మా ల మా లక్ బట్టి మా దగ్గర అయితే ఎలాంటి ఇన్సిడెంట్ అయితే జరగలేదండి. కానీ ఈ ఈ ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఇంకొకసారి ఎప్పుడు రావద్దనేసి అనుకుంటున్నాము. బట్ సో పాకిస్తాన్ ఎంత ఇండియా మీద చేసినా కూడా మన ఇండియా కూడా ఏం చెయ్యట్లేదు. ఎందుకంటే వాళ్ళగా మనము కూడా అవ్వద్దు కదా అనేసి చేయట్లేదు, లేకపోతే ఏంటో. సో స్టార్ట్ చేసింది పాకిస్తానేనండి, ఫస్ట్ అటాక్ చేసింది వాళ్ళేనండి. సో పహల్గామ్లో చేసింది అటాక్ వాళ్ళు. జస్ట్ మన ఇండియా ఏంటంటే వాళ్ళకి వాటర్ వెళ్లకుండా ఆపింది అంతే తప్ప వాళ్ళలాగా బాంబులు వేయడము, వాళ్ళని చంపడం అలాంటివి ఏం చేయలేదు. ఫస్ట్ స్టార్ట్ చేసింది పాకిస్తానే. సో వాళ్ళు చేయడం వల్ల జస్ట్ మన ఇండియా వాటర్ మాత్రమే ఆపేసింది. సో దానికి ప్రతీకారంగా వాళ్ళు ఏం చేశారంటే మన మీద బాంబులు వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ బాంబులు వేయడం పాకిస్తాన్ స్టార్ట్ చేసింది. చేసిన తర్వాత మన ఇండియాకి అయితే ఎలాంటి ఏం జరగలేదన్నమాట. సో అదొక ఫారెస్ట్లో అట్లా జరిగిందనేసి విన్నాను, బట్ ఎవ్వరికి ఏం జరగలేదు. సో అప్పుడు వీళ్ళు ఇట్లా బాంబు వేయడంతో మన ఇండియా ఫైర్ అయ్యేసి సో మన ఇండియా ఆర్మీ వాళ్ళందరూ కూడా ఇంకా బాంబులు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా పాకిస్తాన్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే ఇంకా చనిపోవడం జరిగింది. అప్పుడైతే స్టార్ట్ చే స్టార్ట్ అయ్యిందండి ఈ వార్ అయితే. ఇంకా వాళ్ళు ఇలా బాంబులు వేయడం వాళ్ళనంటే మన ఇండియా ఒక్కటే ఒకసారి వేసినా కూడా వాళ్ళైతే ఇన్నిసార్లు మన మీద పగ పగ పెంచుకొని మరి మరీ ఘోరంగా చేస్తున్నారు. ఇంకా ఈ ఇప్పుడు ఇంకా ఎలా ఉంటుందో ఏంటో అనేది కూడా అర్థం కావట్లేదు. నా సిచ్యువేషన్ అయితే చెప్ప చెప్పాలంటే మరీ ఘోరంగా ఉంది. వెళ్ళాలా వద్దా అన్నట్లయితే ఉందండి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫ్యామిలీ అందరు కూడా ఖాళీ చేశారు. నే మా దగ్గర ఉన్న వాళ్ళు ఒక టెన్ ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నారు. అందరు కూడా దూరంగా ఉన్న వాళ్ళేనే, దగ్గర ఉన్న వాళ్ళైతే అందరూ వెళ్ళిపోయారు. అండ్ నాతో పాటు శ్రీకాకుళం వాళ్ళు అయితే ఒక అక్క ఉన్నారు, శైలజక్క వాళ్ళు. సో అక్క ఏమన్నారంటే వచ్చేసి నాతో అన్నారు. అప్పటికి మాకు ఆర్డర్ అయితే రాలేదు, వెళ్ళిపోండి అనేసి. సో లేదంటే అప్పుడు ఇంకా అక్క వాళ్ళతో లేదంటే వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే ఇంకా రాలేదు కదా అనేసి నేను రానులేక అనేసి అయితే వాళ్ళకి చెప్పేసాను తెలుగు వాళ్ళకి. వాళ్ళు డైరెక్ట్ మన శ్రీకాకుళమేనే, కానీ వాళ్ళు టికెట్స్ ముందుకు తీసుకోవడం వల్ల వాళ్ళకైతే కన్ఫర్మ్ అయ్యేవి. ఇంకా అంత పట్టుదలతో ఉంటే కనుక నేను అసలు వీళ్ళు మా ఊరు నుంచి అయితే స్టార్ట్ అవ్వేదాన్నే కాదండి, అక్కడే ఉండిపోయేదాన్ని. నేను వచ్చిన ఒక టూ డేస్కి ఇలా అనమాట స్టార్ట్ అయ్యేవి. లేదు నేను ఒక ఫస్ట్ తారీఖు మే ఫస్ట్కైనా నేను విలేజ్లో ఉండేటప్పుడు ఇలాంటి స్ట్రిక్ట్గా ఉంది అంటే కనుక అసలు రాకపోతుండే. అప్పటికి వేరే యూనిట్ వాళ్ళు నాకు కాల్ చేసి చెప్తున్నారు, అక్క మీరు వెళ్తున్నారు కదా, మీరు వెళ్తున్నారు కదమ్మా, మీరు ఎందుకు వస్తున్నారు, ఇక్కడ ఇలా ఉంది సిచ్యువేషన్ అనేసి ఆల్రెడీ చెప్పారు. కానీ ఏం లేదక్క, మాకైతే ఏం జరగ ఏం మళ్ళీ అవ్వట్లేదు, ఏం చెప్పలేదు అనేసి నేనైతే చెప్పడం జరిగింది. సో అప్పుడే మా నుంచి మా అంటే ఒక్కొక్క యూనిట్కి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట, ఒక్కొక్క సిఓ ఉంటారు అలా అనమాట. అవన్నీ నేను ఇన్ఫార్మ్ చేయలేను. సో అలా ఉంటాయండి. సో అప్పుడే నాకు చెప్పుంటే కనుక నేను విలేజ్ నుంచి అయితే అసలు స్టార్ట్ అవ్వకపోతుండే. ఇప్పుడు నేను ఇంకా హస్బెండ్కి దూరంగా ఇక్కడ ఉండేసి నేను ఈ ఫ్యామిలీని మెయింటైన్ అంటే మేనేజ్ చేస్తున్నానంటే నిజంగా నాకు నేనే గ్రేట్గా అనిపిస్తుంది. వాళ్ళకి స్కూల్కి పంపించడము మార్నింగ్ నుంచి ఇంకా లైట్స్ అయితే ఒక్కోసారి అయితే ఉండవు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అనుకున్నాం అనమాట, ఇన్వర్టర్ తీసుకుందాం, మళ్ళీ ఏసీ కూడా తీసుకుందాం, ఎందుకంటే కూలర్ మనకి ఇప్పుడు Punjabలో స్టార్ట్ అసలు పని చేయదు, అలాంటిది ఇంకా ఏసీ తీసుకుంటే బెటర్ కదనేసి అనుకున్నాం. అన్నీ కొత్తవి కొనుక్కుందాం అనేసి అనుకున్నాం. బట్ వచ్చిన తర్వాత ఇట్లా వెళ్ళిపోవడం వల్ల ప్రజెంట్ లైట్ కూడా తీ తీసేస్తున్నారు. అంత కష్టంగా అయితే ఉందండి. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది వెళ్ళిపోతే బెటర్ అనిపిస్తుంది, బట్ నేను ఎలా వెళ్ళాలి అనేసి ఆలోచిస్తున్నాను. అంటే నన్ను తీసుకుని వెళ్ళ వెళ్ళే వాళ్ళైతే ఉన్నారు, మా మరిది అండ్ మా తమ్ముడు. అండ్ వాళ్ళు మా దగ్గర రావాలన్నా వాళ్ళు కూడా రిస్కే కదా, అంత దూరం నుంచి వచ్చిన ఇంత ఇక్కడికి వచ్చిన Punjabలో అసలే సిచ్యువేషన్ బాగాలేదు. ఇలాంటి టైంలో వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఆ టైంలో లాక్డౌన్ అట్లాంటివి అన్నారండి. ఇంకా మళ్ళీ ఇక్కడ వాళ్ళు స్ట్రక్ అయిపోవచ్చు అనేసి నేనైతే ఇంకా వద్దనేసి వాళ్ళకైతే చెప్పేశాను. లేదంటే వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇప్పటికి ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు అందరూ న్యూస్లో చూసుంటారు, కొంచెం కూల్గా అయ్యింది అనేసి. మా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే నేను బాగానే ఉన్నాను. ఇంక ఇక్కడ ఎలాంటి ఫై వారైతే అవ్వద్దు అనేసి అనుకుంటున్నానండి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగు. ఇంకా నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకైతే కలుసుకుంటానండి. నేను ఇక్కడ నేను ఇంకా చెప్తున్నాను, ఇందులో నేను ఇప్పుడు వీడియో ఏదైతే చేశానో ఇందులో ఎలాంటి డిఫెన్స్ గురించి కానీ లొకేషన్ గురించి కానీ ఎలాంటివి కూడా నేనైతే పెట్టడం లేదండి. సో పెట్టేదాన్ని అంటే చాలా ఉన్నాయండి, కొన్ని యూట్యూబ్ సర్చ్ చేసుకోండి మీరైతే చాలా ఉంటాయి. కొంతమంది
ఇలా చెప్పడం కూడా మీరు రాంగ్ అనుకుంటే కనుక నేను దానికైతే ఏం చేయలేనండి. ఎందుకంటే మనకి న్యూస్లో ఆల్రెడీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అంతా కూడా ఆల్రెడీ చెప్పేశారు. అదంతా చూశాక నేను ఈ వీడియోతో చేయడం జరిగింది. సో నాకు కూడా తెలుసండి ఏమేమి పెట్టాలి ఏమేమి పెట్టకూడదు అనేసి. సో ఇదన్నమాట వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching my channel. Bye friends.